Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి ప్రతి సీనియర్ సిటిజెన్ దగ్గర ఉండవలసిన ముక్యంగా మూడు కార్డ్స్ మాట అండి. మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ప్రతి సీనియర్ సిటిజెన్ దగ్గర కూడా ఈ మూడు కార్డ్స్ తప్పనిసరిగా ఉండాలంటున్న మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాట అండి. ఈ సీనియర్ సిటిజెన్ దగ్గర ఈ ఉండవలసిన ఈ మూడు కార్డ్స్ అసలు ఏమిటి, ఈ కార్డ్స్ని మనం ఎలా తీసుకోవాలి, అప్లై చేయాలా లేకపోతే ప్రభుత్వం నుంచి మనకు ఫ్రీగా వస్తుందా, అప్లై చేయాలంటే ఎక్కడ అప్లై చేయాలి, ఎలా తీసుకోవాలి, అసలు ఈ మూడు కార్డ్స్ వలన మనకు వచ్చిన బెనిఫిట్స్ ఏంటి, వీటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మా లాంటి వాళ్ళని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ప్రతి సీనియర్ సిటిజన్స్కి కూడా ఈ మూడు కార్డ్స్ తప్పనిసరి అంటున్నారండి. ఆ మూడు కార్డ్స్లో మొదటిదైతే కనుక సీనియర్ సిటిజెన్ కార్డు. ఈ సీనియర్ సిటిజెన్ కార్డు అన్నది మొదట్లో అయితే కనుక మన ఆంధ్రప్రదేశ్లో అసలు లేదు మాట అండి. కానీ ఇప్పుడైతే కనుక ఆంధ్రప్రదేశ్లో సచివాలయాల్లోని మీ సేవా సెంటర్స్లో కూడా ఐదు ఐదు నిమిషాల్లో మీకు సీనియర్ సిటిజెన్ కార్డు డౌన్లోడ్ అయిపోతుంది అన్నమాట అండి. మీరు తీసుకువెళ్ళాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఏమీ లేదు. ఆధార్ కార్డు తీసుకువెళ్ళండి, ఫోటో తీసుకువెళ్ళండి, మీ బ్లడ్ గ్రూప్ ఏంటో చెప్తే సరిపోతుందండి. ఐదు నిమిషాలు మీ కార్డు మీకు డౌన్లోడ్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట అండి. సో ఇది సీనియర్ సిటిజెన్ కార్డు. ఈ సీనియర్ సిటిజెన్ కార్డు ఉండడం వల్ల మనకి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయంటే కనుక మనకి ఏపీఎస్ఆర్టీసీలోనైతే కనుక ఫ్రీ బస్సెస్లో కానీ, లేకపోతే మనం ఎక్కడికైనా అంటే ఫ్రీ బస్సెస్ అంటే ఓన్లీ జిల్లా వరకు మాత్రమే పరిమితం అవుతుంది కదండి. కానీ మనకి జిల్లా దాటి మనం వేరే జిల్లాకు వెళ్ళాలంటే కనుక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ రాయితీ అయితే కనుక ఏపీఎస్ఆర్టీసీలో ఇస్తామని చెప్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఇస్తున్నారు కూడా. మన ఆధార్ కార్డు చూపిస్తే మనకి సీనియర్ సిటిజన్స్కి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తున్నారు. కానీ ఏంటంటే ఫ్లైట్స్లో కానీ అలాగే రైల్వేస్లో కూడా వస్తాయని అంటున్నారు. కానీ ఇంకా రైల్వేస్లో ఇప్పటివరకు ఎలాంటిది రాలేదు. కానీ లోయర్ బెర్త్ కోట అయితే కనుక మీకు ఇప్పుడు ఇస్తున్నారు అన్నమాట అండి. ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా మనకి సిక్స్టీ ఇయర్స్ దాటిన సీనియర్ సిటిజన్స్కి అందరికీ కూడా లోయర్ బెర్త్ కోట అన్నది ఇస్తున్నారు అనమాట అండి. కానీ అది కాకుండా ఏంటంటే ఇప్పుడు కొన్ని ఫెసిలిటీస్ అయితే కనుక దాని ద్వారా కల్పిస్తున్నారండి. క్యూ లైన్స్లో కానివ్వండి, దర్శనాల రూపంలో కానివ్వండి, లేకపోతే మనకు వచ్చే రెంట్స్ మీద, అలాగే మనకు వచ్చే ఇన్కమ్ మీద, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ మీద, బ్యాంక్స్లోని క్యూ లైన్స్ కానివ్వండి, డిపాజిట్స్ కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ కానివ్వండి, అలాగే మనకు వచ్చే ఇన్కమ్ మీద కానివ్వండి, వీటి మీద అయితే కనుక బెనిఫిట్స్ కూడా దీని ద్వారా కల్పిస్తున్నారండి. ఏ బెనిఫిట్స్ ఉన్నా లేకపోయినా పక్కన పెట్టండి, మనకైతే కనుక మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక సీనియర్ సిటిజన్ కార్డుని సీనియర్ సిటిజన్స్కి ప్రొవైడ్ చేస్తుంది కనుక తీసుకోవడం తప్పనిసరి. దీని ద్వారా ఈ బెనిఫిట్స్ అయినా ఇవి మనకు వస్తున్నాయి కదా ఆల్రెడీ, ఇది తీసుకోవడం వల్ల రాదా లేకపోతే ఇవి తీసుకోవడం వల్ల వేస్ట్ అని అనుకోవద్దండి. గవర్నమెంట్ అనేది మనకు ఒక కార్డును ప్రొవైడ్ చేస్తుంది, సీనియర్ సిటిజన్ కార్డుని. దాన్ని తీసుకోవడం మనకి బాధ్యత అన్నమాట అండి. సో దానివల్ల బెనిఫిట్స్ ఉన్నా లేకపోయినా సరే తీసుకోవడం తప్పనిసరి. సో మరి ఇంకా నెక్స్ట్ రెండో కార్డుకి వస్తే కనుక A B H A card, Ayushman Bharat health health account, A B H A card, Ayushman Bharat health account. చాలా మంది ఈ ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ని ఆయుష్మాన్ భారత్ కార్డు, దీని ద్వారా మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ అయిపోతుంది, దీని ద్వారా ఇన్సూరెన్స్ వస్తుంది మనకి ఫైవ్ ల్యాక్స్ అని చాలా మంది అహోపడు చాలా మంది అపోహ పడుతున్నారు అన్నమాట అండి. కానీ ఇది ఓన్లీ హెల్త్ అకౌంట్ కార్డు మాత్రమే. Ayushman Bharat health account card దీని పేరులోనే ఉంది, ఏబిహెచ్ఏ కార్డు అంటారు. దీన్ని ఇప్పుడు ప్రతి ఒక్కరు తీసుకోవాలన్నమాట. ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, పెన్షనర్స్ కానివ్వండి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు అన్నది డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. మీరు ఈ సేవకు కానీ మీ సేవకు కానీ లేకపోతే ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళినా వచ్చేస్తుంది. మీ సేవకు వెళ్తే కనుక కార్డు డౌన్లోడ్ చేసి మీకు ఇస్తారండి. ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన కార్డు అన్నమాట అండి. ఒక్క సీనియర్ సిటిజనే కాదండి, ప్రతి ఒక్క సిటిజన్ దగ్గర కూడా మాట. ఇది రాష్ట్ర ప్రభుత్వం కాదండి, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న కార్డు మాట, ఏబిహెచ్ఏ కార్డు. దీని ద్వారా ఉపయోగం ఏంటంటే ఇది ఒక హెల్త్ రికార్డు మనకి, మన హెల్త్ రికార్డు అంతా కూడా అందులో సేవ్ అవుతుంది అన్నమాట అండి. ఇది ఒక మనకి అకౌంట్ మాట అండి. ఇది అంటే ఆయుష్మాన్ భారత్ అకౌంట్, ఇది ఒక మనకి అకౌంట్ లాంటిది మాట అండి. మన బ్యాంకులోని మనకి అకౌంట్ ఎలాగ మనం ఓపెన్ చేస్తామో అలాగే ఈ ఆయుష్మాన్ భారత్ హెల్త్లోని ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తారన్నమాట. ఒక అకౌంట్ ఓపెన్ అయినమాట, ఒక అకౌంట్ ఓపెన్ అయినట్టు మాట అండి. ఈ దీనిలోని మీరు ఇది వరకు ఏం మెడిసిన్స్ వాడుతున్నారు, ఎక్కడ వాడుతున్నారు, మీరు ఏం ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఏ హాస్పిటల్కి వెళ్ళారు, ఎక్కడ ఏ ఆపరేషన్ అయిందా, ఎక్కడ ఏ చెకప్ చేసుకున్నారా, ఏంటి మీ హెల్త్ రికార్డ్ అంతా కూడా వచ్చేస్తుంది అన్నమాట అండి. ఈ కార్డు ఉండడం వల్ల చాలా బెనిఫిట్ మాట అండి. మీ హెల్త్ రికార్డ్ అంతా కూడా మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ కార్డు చూపిస్తే ఈ కార్డు కొట్టగానే మీకు ఆ మీరు లాస్ట్ టైం ఏ హాస్పిటల్కి వెళ్ళారు ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట అండి డేటా. ఇది మనకి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న కార్డు మాట, ఏబిహెచ్ఏ కార్డు. ఇది ఓన్లీ పెన్షనర్సే కాదండి, ప్రతి సిటిజన్ దగ్గర ఉండాలి. సీనియర్ సిటిజనే కాదు, ప్రతి సిటిజన్ దగ్గర ఉండవలసిన కార్డు ఏబిహెచ్ఏ కార్డు అని. దీనికి ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. Aadhaar card phone number register అయ్యి ఉండాలన్నమాట అండి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుందన్నమాట. దాని ద్వారా మీకు కార్డు అనేది డౌన్లోడ్ అవుతుందన్నమాట. మీకు డౌన్లోడ్ అయిన వెంటనే అక్కడ మీకు ఒక అకౌంట్ క్రియేట్ అయినట్లే. మీకు తెలియదు మనం ఏ హాస్పిటల్కి వెళ్తాం, మనం ఏ మెడిసిన్ వాడుతున్నాంలే అనుకుంటారు మీరు, కానీ ప్రతిదీ కూడా అక్కడ రికార్డ్ అయిపోతూ ఉంటుంది అనమాట అండి. సో దానివలన రేపొద్దున మీరు ఎమర్జెన్సీ పర్పస్లో మీరు ఎక్కడికైనా వెళ్ళినా ఏంటి అని అన్నది మీ అంటే మీ హెల్త్ చెకప్ వాళ్ళు చేయకుండానే మీ హెల్త్ కండిషన్ ఏంటన్నది వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. సో అందుకే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన card A B H A card, Ayushman Bharat health card అన్నమాట అండి. ఇక మరి దీంట్లోనే ఇంకోటి ఉంది ఆయుష్మాన్ భారత్ కార్డు, ఆయుష్మాన్ కార్డు మాట అండి. ఈ ఆయుష్మాన్ కార్డు అయితే కనుక అదే మనకి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అయితే కనుక హెల్త్ ఆరోగ్యశ్రీ కార్డు అంటారు అనమాట అండి. అదే ఎంప్లాయీస్ కానీ లేకపోతే పెన్షనర్స్ కానీ దీన్ని ఏమంటారంటే ఆయుష్మాన్ భారత్ కార్డు అంటారు. ఇది కూడా ఆరోగ్యశ్రీ కార్డే అన్నమాట. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఈ కార్డు ఉండడం వల్ల వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ అవుతుందన్నమాట అండి. ప్రతి సంవత్సరము ఐదు లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్, వాళ్ళు ఏ రకమైన ప్రాబ్లం అంటే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకి ఏదైనా సరే ఇది కవరేజ్ అయ్యి వీళ్ళు ఏంటంటే మొత్తం హాస్పిటల్లో ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా వీళ్ళే భరుస్తుంది, గవర్నమెంటే భరుస్తుంది అన్నమాట అండి. సో అలాగే దీన్ని కొత్తగా లాస్ట్ ఇయర్ తీసుకొని వచ్చారు ఆయుష్మాన్ భారత్ ఎంప్లాయర్స్కి, అలాగే ఎంప్లాయీస్ కదా. అలాగే లాస్ట్ ఇయర్ తీసుకొని వచ్చారండి సీనియర్ సిటిజన్స్కి, అంటే డెబ్బై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్డుకి ఎలిజిబుల్ అవుతారన్నమాట. అంటే డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళ పిల్లల మీద ఆరోగ్య పరిస్థితి బాగోక ఇబ్బంది పడాలి, వాళ్ళ పిల్లల మీద ఆధారపడి ఇబ్బంది పడతారు అన్న ఉద్దేశంతోనే రా ఇది కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చిన కార్డే ఆయుష్మాన్ భారత్ కార్డు. ఈ కార్డు వలన ఐదు లక్షల వరకు కూడా మనకి ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది అన్నమాట అండి. మరి ఒకే ఇంట్లో ఇద్దరు సీనియర్ సిటిజన్స్ అంటే డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటే ఎలాగా అంటే కనుక ఒకే ఇంట్లో ఇద్దరు సీనియర్ సిటిజన్స్ ఉంటే కనుక రెండు లక్షల యాభై వేలు రెండు లక్షల యాభై వేల రూపాయలు వాళ్ళకి సంవత్సరానికి ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుంది అన్నమాట అండి. అంటే ఒకే ఇంట్లో డెబ్బై సంవత్సరాలు దాటిన ఇద్దరు సీనియర్ సిటిజన్స్ ఉంటే, లేదు ఒకే ఇంట్లో ఒక్కరే ఉంటే కనుక డెబ్బై సంవత్సరాలు వాళ్ళ ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే పెన్షనర్స్ అయినా సరే రిటైర్డ్ పెన్షనర్స్ అందరికీ కూడా ఇది ఎలిజిబుల్ అవుతుంది అన్నమాట అండి. సో అయితే కనుక మీరు ఈ కార్డ్ని యూజ్ చేయాలనుకున్నప్పుడు మీరు మీ హెల్త్ కార్డు ఉందనుకోండి, అలాంటప్పుడు ఇంక ఈ కార్డు యూజ్ చేయని అవసరం లేదన్నమాట. మీకు ఎలాంటి సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి హెల్త్ కార్డ్స్ లేనప్పుడు మీరు ఈ కార్డుని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. లేదా ఆ కార్డు ఉంటే ఆ కార్డుని యూజ్ చేసుకోవచ్చు. అంటే ఈ కార్డు కన్నా ఆ కార్డుకి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కనుక ఆ కార్డునే మీరు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. సో ఏ కార్డు లేనప్పుడు ఈ కార్డు వాడుకోవచ్చు అన్నమాట అండి. దీనికైతే కనుక కంపల్సరీ మీరు పర్సన్ని మీ సేవకు కానీ లేకపోతే మీ దగ్గరగా ఉన్న సచివాలయం కానీ, సచివాలయంలో ఇది చేయట్లేదండి, మీ సేవ సెంటర్స్కి కానీ వెళ్తే కనుక మీకు లైవ్ ఫోటో తీస్తారన్నమాట అండి పర్సన్కి. ఎందుకంటే ఈ ఐదు లక్షలు coverage insurance coverage Ayushman Bharat కార్డుకి అయితే కనుక కంపల్సరీ ఫోటో తీయాలన్నమాట అండి, లైవ్ ఫోటో తీయాలన్నమాట. దానికైతే కనుక మీరు ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉండాలన్నమాట. ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయి ఉండాలి, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ ఉండాలన్నమాట అండి. ఎందుకంటే అక్కడ మీ ఆధార్ కార్డు ద్వారానే మొత్తం ప్రాసెస్ అంతా జరు జరుగుతుంది అన్నమాట అండి. సో అందుకే చాలా మందికి ఏంటంటే ఫోటో తీసిన తర్వాత అక్కడ ఏంటంటే ఫోటో తీసిన తర్వాత అక్కడ పెండింగ్లో పెడుతున్నారు అనమాట అండి. ఎందుకంటే పెండింగ్లో పెడుతున్నారు, పెండింగ్లో పడినవన్నీ కూడా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ అనేది కంపల్సరీ చేయించుకోవాలన్నమాట అండి. బయోమెట్రిక్ అంటే మీరు ఏదో అడ్రస్ మార్చారు, ఫోన్ నెంబర్ మార్చాము అది కాదన్నమాట అండి, మీ ఫోటో మారాలన్నమాట. ఇది వరకు ఉన్న ఫోటో కాకుండా ఇప్పుడున్న ఫోటో మారితేనే మీకు మారినట్టు మాట్లాడండి. మీరు ఒకటే మైండ్లో పెట్టుకోండి, మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి, ఇది వరకు ఉన్న ఫోటో ఇప్పుడున్న ఫోటో మారిపోతే మీకు బయోమెట్రిక్ అయినట్లు మాట అండి. సో అందుకే ప్రతి సీనియర్ సిటిజన్స్కి ఈ మూడు కార్డులు ఉండాలంటే కంపల్సరీగా కూడా ఆధార్ బయోమెట్రిక్ అయి ఉండాలి, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయి ఉండాలి, ఆధార్ అప్డేట్ అయి ఉండాలన్నమాట అండి. సో ఇది మాత్రం కంపల్సరీ చూసుకోండి. అన్నింటికీ కూడా ఆధార్కి ఓటీపీ వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట అండి. మొదటిదైతే కనుక మీకు సీనియర్ సిటిజన్ కార్డు, దీనికి కూడా ఆధార్కి ఓటీపీ ద్వారానే నడుస్తుంది. రెండోది అయితే కనుక A B H A card, Ayushman Bharat health account card, దీనికి కూడా ఆధార్ కార్డుకి ఓటీపీ ద్వారానే ఇది కూడా నడుస్తుంది. మూడోది ఏంటంటే ఆయుష్మాన్ భారత్ కార్డు, ఐదు లక్షలు కవరేజ్ మాట ఇన్సూరెన్స్, మీకు కార్డు మీద కూడా ఐదు లక్షలు అని వస్తుంది అన్నమాట అండి. సో ఈ కార్డు కూడా కంపల్సరీ ఉండాల్సింది ఆధార్ కార్డుకి ఫోన్ నెంబరు, అలాగే ఫోటో కూడా తీస్తారన్నమాట అండి. మీకు అక్కడికక్కడ లైవ్లో మీకు ఫోటో తీసి ఆ ఫోటోని అక్కడ మేము పెట్టాలన్నమాట అండి, లైవ్ ఫోటో పెట్టాలన్నమాట. అందుకే మీరు సీనియర్ సిటిజన్ కార్డు కానీ ఏబిహెచ్ఏ కానీ కార్డు కానీ అప్లై చేయాలంటే ఎవరు రానక్కర్లేదండి, సీనియర్ సిటిజన్స్ కానీ ఎవరు రానక్కర్లేదు పర్సన్స్.
ఎవరొకరు వచ్చి ఓటీపీ చెప్పేస్తే సరిపోతుంది. కానీ ఈ ఫైవ్ ల్యాక్స్ ఏబిహెచ్ఏ కార్డు అంటే ఆయుష్మాన్ భారత్ ఐదు లక్షల ఇన్సూరెన్స్ కార్డుకి అయితే కనుక కంపల్సరీ ఎవరికైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు రావాల్సి ఉంటుందండి, వాళ్ళు ఫోటో తీయాల్సి ఉంటుంది అనమాట. సో మరి మీరందరూ కూడా ఈ మూడు కార్డ్స్ మీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకోండి. కంపల్సరీ ఈ మూడు కార్డ్స్ మీ దగ్గర ఉంటే రేపొద్దున మీకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా ఏ ఆటంకం లేకుండా వస్తాయన్నమాట అండి. బెనిఫిట్స్ సంగతి పక్కన పెట్టండి, ముందు మన దగ్గర గవర్నమెంట్ ఇస్తున్న ఈ మూడు కార్డ్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. లేకపోతే కనుక వెంటనే వెళ్ళి తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఎప్పుడు ఏ కార్డు ఏ రకంగా ఉపయోగపడుతుందో ఎవరికీ తెలియదండి. ఎందుకంటే దేనికి ఏది లింక్ చేస్తారన్నది ఎవరికీ ఐడియా లేదు. కనుక ఉంటే ఏముందండి, మహా అయితే మన దగ్గర ఉంటుంది, కావాల్సినప్పుడు చూపిస్తామన్నమాట. సో మరి ఇది మన సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి, మీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ మీ గ్రూపుల్లో కానీ. ఎందుకంటే ఈ ఒకటి రెండు కార్డ్స్ ఏదో సీనియర్ సిటిజన్ కార్డు కొంతమంది తీసుకున్నారు, ఏబిహెచ్ఏ కార్డు కొంతమంది తీసుకున్నారు, ఫైవ్ ల్యాక్స్ కార్డు కొంతమంది తీసుకున్నారు. కానీ మూడు కార్డ్స్ కూడా ఎవరు తీసుకున్నారో లేదో తెలియదు కదండి. సో ఈ వీడియో చూసి ఉన్నదో లేదో చూసుకొని వాళ్ళు తీసుకోవడానికి అవకాశం మనం కల్పించినట్లు అవుతుంది అన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.